పాలేర్లుగా పడుంటామని వచ్చారు, పనిలో పెట్టుకున్నా. ఏమిటంట ఇప్పుడు?
ఆయ్, అది నా ఎంకండి, నేను నాయుడు బావనండి. పనివాళ్ళమండి. పని అంటే అట్టాంటి ఇట్లాంటి పని కాదండి, ఎరగ తీసేస్తామండి.
అయ్యా, ప్రతిరోజు ఈ పశువుల పాక శుభ్రంగా ఊడ్చి పెడతామండి అయ్యా.
పశువులకు గడ్డి తినిపిస్తామండి, నీళ్లు తాగిస్తామండి. అట్టాగని మాకు పశువులేరు తమరేరు కాదండి, ఆడితో పాటు మిమ్మల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటామండి.
సరే, వాడెవడు?
మా మరిదయ్యా.
ఈ నా ముద్దుల తమ్ముడండి, మొగాడు.
బా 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 బా.
ఏమంటున్నాడు వాడు?
రోజు పశువులు కడుగుతాను, వాడితో పాటు మీకు కూడా మసాజ్ గట్రా చేస్తానంటున్నాడండి మా వాడు. ఎరా?
సరే సరే కానివ్వండి, పనిలో తేడాలు వచ్చాయో తోళ్ళు ఊడిపోతాయి.
అది ఎలాగో తప్పదు కదండి.
అన్నా, నాకు చిన్న డౌట్.
ఇంకా రాలేదేంటా అనుకున్నాను, చెప్పు.
ఏం లేదు, మరింట్లో పనులు ఖాళీగా ఉన్నాయని వీళ్ళకిలా తెలిసింది?
అవును, మా ఇంట్లో పనోళ్ళు కావాలని మీకెలా తెలుసు?
అది అదండి అయ్యా, పని కోసం వెతుక్కుంటూ వస్తున్నాం కదండి. వస్తుంటేనండి అయ్యా, ఆ బస్ స్టాండ్ దగ్గర నలుగురు మగాళ్ళండి, ఇద్దరు ఆడాళ్ళండి, బండబూతులు తింటున్నారండి.
ఎవరిని?
మిమ్మల్ని.
మమ్మల్ని?
మీరు నర్రూప రాక్షసులంట. మీ ఇంట్లో పనిచేయటం కంటే బస్ స్టాండ్ లో అడుక్కుతుంటాం మేలంట. ఇంకా చాలా అన్నారులేండి.
ఆయ్, వాళ్ళు కూపీలు అయితేనండి అయ్యా, ఈ ఇంట్లో పనిచేసే వాళ్ళని తెలుసుదండి అయ్యా.
హాయ్ బాబు, ఇంకేంటే ఇంకే మన పంట పండింది వెళ్ళిపోదా ఉన్నానండి.
ఆయ్, నేను కూడా పద పదానండి అయ్యా.
డౌట్ తీరిందా? మీరెళ్ళి పనులు మొదలు పెట్టండి.
పదవే ఇంకే. పెద్దమ్మ గారు, మీరు ఇంక నిశ్చింతగా వెళ్ళి రామకోట రాసేసుకోండి.
అట్టాగే, ఆ రాముడు మిమ్మల్ని చల్లగా చూడాలా. రామరామ రామచంద్ర.
అమ్మాయ్యా, ఒక పని అయిపోయింది.
అంతా బానే ఉంది కానీ అన్నయ్య, నన్నెందుకు మోగాళ్ళ కమిట్ చేసావు?
ఎందుక? తమరు సత్య హరిశ్చంద్రుడు గారు వేలు విడిచిన మేనలుడు గారు కదా. తమరి నోటి వెంట పచ్చి నిజాలు అలా ప్రవాహంలా ఊడిపడుతుంటే మన పని సరిగమ్మ పాదాన్ని సా అయిపోతుందని.
ఓరి నాయను, నోరిప్పకుండా ఉండలేనే.
ఇదిగో చూడు, కొంచెం విజయదశమి దాకా ఓపిక పట్టు. ఓకే
ఓకే, ఆ తర్వాత నోరిప్పకుండా.
నువ్వు వెళ్ళి రుక్మిణికి ధైర్యం చెప్పు.
షూర్.
షూర్ కాదు, ఆయా అనాలి.
మీరా?
కూర్చో. బృందావనంలో కృష్ణుడు రాక కోసం ఎదురు చూసే రాధలా ఉన్నావు.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మా రాముడితో నీ పెళ్లి జరిపించాలిగా, అందుకే మేమంతా ఇంట్లో పనివాళ్ళగా చేరాం. నీ కళ్ళలో నీళ్లు రాకూడదమ్మా. ఈ కళ్ళలోనే ఉన్న నా మరిది నీ కన్నీటితో కరిగిపోతాడు.
పిచ్చి పిల్ల, నీకేం భయం లేదు. ఆరు నూరైనా వచ్చే విజయదశమికి మీ పెళ్లి జరిగి తీరుతుంది, సరేనా?
ఏమైందమ్మా?
ఏమైందమ్మా?
दिल का धड़कन को धीमा चुमा हो गया रे।
వేరే భాషలో మాట్లాడుతుంది ఏంటమ్మా?
అమ్మో అమ్మో అమ్మో, నా మనవరాలకి ఏదో అయిపోయింది.
रे మేరే త్రిశూల్.
త్రిశూల అర్థమైంది. నీ బండ బడ అమ్మాయి గారి మీదకే అమ్మోరు వచ్చేసినదే.
అమ్మోరా అమ్మో.
జై బోలో. एक्सक्यूज मी, थोड़ा कंफ्यूजन है, आपको कौन सा माता है देवी जी?
मराठी तुलजा भवानी माता हूँ।
जय बोलो मराठी तुलजा भवानी माता की जय। जय बोलो मराठी तुलजा भवानी माता की जय। जय बोलो तुलजा भवानी माता की जय।
జై మాతా కే జై, జై మాతా కే జై, మాతా కే జై, మాతా కే. మా తల్లి తీసుకోమ్మా తల్లి. జై మాతా కే జై మాతా కే. తల్లి ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా?
इस चार छोकरों को चाकू मारना है।
ఏముంటుంది ఈ మరాఠీ మాత?
మీ నలుగురినే నరకతానంటాను.
అంత పని చేయకండి అమ్మా. అర్భకులు తమరికేం కావాలో చెప్పండి, ఆ మొక్కు చెల్లిస్తాం.
बोलते हो।
ఒరేయ్, నాకు చిన్న డౌట్.
ఏందబ్బయ్యా?
మరాఠీ మాతకు తెలుగులో అర్థమవుతుంది.
रे तुम्हारे टुकड़े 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 कर दूंगी।
నేను లోకాల తల్లినే, నాకంతా తెలుస్తుంది, అన్ని భాషలో వస్తాయి. ఇంకోసారి డౌట్ పడితే అందరినీ లేపేస్తానంటున్నదే.
అడగను తల్లి, అడగనే అడగను.
ఆ తొక్కలోడి తుక్కు మాటలు పట్టించుకోకుండా నీకేం కావాలో చెప్పు తల్లి.
గొర్రె పొట్టులు నరకాలా?
ఈ మూగోడిని బలి ఇమ్మంటావా తల్లి?
ఓ నాకి డాన్స్ నేర్పించమంటుంది సార్.
దేవి గారికి అన్ని తెలుసు, అన్ని వచ్చు అంది కదా, డాన్స్ మాత్రం రాదా?
నాకు అంటే అమ్మోరికి కాదండి అయ్యా, మన అమ్మాయి గారికి.
సచ్ బోలే కరెక్టే మరాఠీ దేవి, కానీ మన ఊర్లో డాన్స్ మాస్టర్ లేడే.
कल सुबह देवी मंदिर को एक डांस मास्टर आता है।
జీ మరాఠీ దేవి, జీ మరాఠీ దేవి.
అర్థమైంది. అంటే రేపు మా దేవి గుడికి డాన్స్ మాస్టర్ వస్తాడు అంతేనా?
రాయ్ రాయ్, ఇప్పటికే మరాఠీ భాష నేర్చుకోలేక చచ్చిపోతున్నావు, మధ్యలో నీ మోగ భాష ఒకటి. ఏమంటున్నాడు?
మరోసారి డౌట్ పడితే తిత్తి ఊడుద్ది అంటున్నాడండి అయ్యా.
ఏమైంది నాకు?
ఇప్పుడు డౌటే లేదు అన్నయ్య, ఇది అమ్మూరే.
జై తుల్జా భవానీ మాతా దయా కరో.
అన్నయ్య అడుగు అన్నయ్య డాన్స్ మాస్టరు. ఏంట్రా?
రాత్రి దేవి బోల్తా హై, పొద్దున డాన్స్ మాస్టర్ ఊడి పడతా హై, అంతా మాత దయా హై అంటున్నాడు సాబ్.
ఏమ్మా డాన్స్ మాస్టర్ నచ్చాడా?
చాలా బాగున్నాడు అన్నయ్య, కానీ మగ డాన్స్ మాస్టరు, నేను ఆయన దగ్గర నేర్చుకోను.
ఏమంటున్నాడు రా?
అతను మగ నై, ఆడది నై, పక్క మిడిల్ హై అంటున్నాడు సాబ్.
అది
ఏంటి, నేను మీ చెల్లెలకి నాట్యం నేర్పించాలా?
కాదనకండి, అమ్మోరు ఆజ్ఞ, మీరే మా చెల్లెలకి నాట్యం నేర్పించి గట్టెక్కించాలి.
ఎక్కిస్తా గాని నాట్యం నేర్పించాలంటే ఈ బుగ్గల్ని ఇలా ఇలా పిండాల్సి వస్తుంది.
పిండుకోండి సాబ్.
ఈ నడుముని ఇలా ఇలా ఊపాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఇలా వాటేసుకొని చిప్పాడు, నాకు సిగ్గేస్తుంది బాబు.
చేసుకోండి సాబ్.
మీరు అలా సిగ్గుపడితే మా చెల్లెలికి ఎలా వస్తుంది?
ఏంటి వచ్చేది?
నాట్యం.
ఊ బోలో నాట్యాచార్య.
మీరు మరీ నన్ను మొహమాట పెట్టేస్తున్నారు.
దండాలయ్యా, దండాలయ్యా, దండాలయ్యా.
ఏరా మా చెల్లికి నీ కలలో పెళ్లి జరిగిందంట?
అయ్యా, అవునయ్యా.
ఆ విషయం ఊళ్ళో అందరికీ చెప్పేశావా?
అదేంటయ్యా అలా అంటారు? తమరి చెల్లెలు గారి పెళ్ళంటే చెప్పకుండా ఎలా ఉంటానయ్యా? ఊరు ఊరు, వాడ వాడ, పేట పేట మొత్తం చెప్పేశానయ్యా.
చెప్పేసావంటయ్యా?
బాబాయ్ చెప్పేశానయ్యా. అయ్యా, చిన్నమ్మ గారు నుదుటి బాస్కం పెట్టుకుని అచ్చం లక్ష్మీదేవిలాగా మెరిసిపోతూ కనపడ్డారయ్యా.
అసలు కళలు ఎందుకు వస్తాయి?
పీక.